జిల్లా నూజివీడులో జరిగిన నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ముదరబోయిన వెంకటేశ్వరరావు కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీ టికెట్ ఇచ్చిందని కొందరు ఇక్కడ జెండాలు కడుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు ఇంకా ఫైనల్ చేయలేదని స్పష్టం చేశారు. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తనకు తెలియకుండా వేరే వ్యక్తి నియోజకవర్గంలో పర్యటించడం బాధాకరంగా ఉందన్నారు. ఎన్నో ఇబ్బందులు, అవమానాలకు గురైనా పార్టీకి అన్యాయం చేయలేదని భావోద్వేగానికి లోనయ్యారు. అధిష్టానం నిర్ణయం కోసం మరికొద్ది రోజుల పాటు వేచి చూస్తామని తెలిపారు.
నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మరి కార్యకర్తల్లో కూడా ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉంటూ పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కాకుండా బయటి వ్యక్తులు మరి ఆయన అక్కడ పెనమలూరులో శాసనసభ్యుడిగా ఉన్నాడు. పైగా ఆయన పార్టీ కూడా ఇంతవరకు ఇప్పుడు మూడు నాలుగు డేట్లు అయిపోయినాయి. ఆయన ఏది ఆయన జెండా కప్పుకోవడం కానివ్వండి, ఇంకా ఇంతవరకు ఎక్కడా కూడా పసుపు జెండా కట్టుకోలే. సరే, అయితే ఏమి ఏదైనప్పటికీ కూడా ఇక్కడ లోకల్గా కూడా కొంత కన్ఫ్యూజన్ అయిపోయి మరి కార్యకర్తల్లో కూడా బాగా ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక సార్లు నాకు ఫోన్లు చేయటం, నాకే కాదు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, గ్రామాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ అంటే అక్కడ లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎక్కడ చర్చ జరిగినా కూడా ఎందుకని ఈ నూజివీడు నియోజకవర్గంలో ఇలా జరుగుతుంది అనేది ఒక ఆందోళన ఉండటం మూలాన అందుకనే కార్యకర్త సమావేశం కూడా ఈరోజు ఏర్పాటు చేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్లన్నిటికీ కూడా అక్కడ ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే విషయాలు మరి వాళ్ళకి తెలియ కార్యకర్తలకి నాయకులకు తెలియజేస్తున్నటువంటి బాధ్యత ఒక ఇన్ఛార్జిగా నాకు ఉంది కాబట్టి.